ప్రధానోపాధ్యాయురాలు మల్లేశ్వరి గారికి, అదేవిధంగా మా యొక్క పట్టభద్రుల సంఘం ఉపాధ్యక్షులు పుర్రా సాంబశివరావు మాస్టర్ గారికి, అదేవిధంగా నా యొక్క సహ విద్యార్థి మా మిత్రుడు, అదేవిధంగా ఈ యొక్క సంఘానికి ప్రధాన కార్యదర్శి అయినటువంటి ప్రసాద్ మాస్టర్ గారికి, అదేవిధంగా పట్టభద్రుల సంఘం సభ్యులైనటువంటి రావి మస్తాన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ యొక్క పేరెంట్స్ కమిటీ ఎస్ఎంసి అధ్యక్షులైనటువంటి మల్లేశ్వరరావు గారికి, మరి ఈ గ్రామవాసి ఇందాక బుర్రా సాంబశివరావు మాస్టర్ గారు కూడా చాలా చక్కగా చెప్పారు. అలానే ఈ గ్రామంలో పుట్టి ఈ గ్రామంలో ఉన్నటువంటి పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా ఉపాధ్యాయ వృత్తిని నిర్వహిస్తున్నటువంటి శివపార్వతి మేడం గారికి, అదేవిధంగా బుజ్జమ్మ గారికి, మరియు నాకు అత్యంత సేవా కార్యక్రమాల్లో సపోర్టుగా ఉండేటటువంటి మా యొక్క మాస్టర్ గారు శ్రీహరి మాస్టర్ గారు, అదేవిధంగా హరి గారు, మరి వీరందరికీ కూడా నా యొక్క శుభ శుభ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ముందుగా ఈరోజు బాలికా దినోత్సవం కాబట్టి బాలికలందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు అందజేస్తా ఉన్నాను. మా యొక్క పట్టభద్రుల సంఘం ఆధ్వర్యంలో చేసేటటువంటి కార్యక్రమాల్లో ప్రధానంగా విద్యాభివృద్ధి. ఈ విద్యాభివృద్ధిలో ప్రధానంగా వెనుకబడినటువంటి పాఠశాలలను ఎన్నుకోవడం అనేది మా యొక్క సంఘం యొక్క ప్రధాన ధ్యేయము. అందులో భాగంగా మరి ఈ పాఠశాల ఇక్కడ ఉపాధ్యాయులు అందరూ కూడా దాదాపుగా ఈ పట్టభద్రుల సంఘంలో సేవా కార్యక్రమాలకు చేదోడు వాదోడుగా ఉంటూ ప్రధానమైనటువంటి బాధ్యత వహిస్తున్నటువంటి మాస్టర్ గారు బొర్రా సాంబశివరావు గారు ఈ స్కూల్లోనే, ప్రసాదరావు మాస్టర్ గారు ఈ స్కూల్లోనే, శ్రీహరి మాస్టర్ గారు ఈ స్కూల్లోనే, పార్వతి మేడం గారు కూడా ఈ స్కూల్లోనే, ఇటీవల బుజ్జమ్మ మేడం గారు కూడా మా యొక్క సంఘానికి సపోర్ట్ చేస్తూ చక్కగా కార్యక్రమాలకి నేను హాజరవుతానని చెప్పి వారు కూడా సెలవిచ్చారు. అయితే బాలికలు బాలురు అంటే వివక్ష పనికిరాదు, అందరూ కూడా ఒకటే అనే తత్వంతో తల్లిదండ్రులు కూడా తమ బిడ్డల్ని మగపిల్లల్ని ఎలా అయితే పెంచుతున్నారో అట్లనే ఆడపిల్లల్ని కూడా సపోర్ట్ చేసి చదివించాల్సినటువంటి బాధ్యత ఉంది. అలానే సమాజంలో వేరువేరు అనే భావాన్ని ముందు మాతృమూర్తులైనటువంటి ఆ యొక్క తల్లి, తర్వాత తదురు తదుపరి తండ్రి ఆ యొక్క భావాన్ని వాళ్ళల్లో నుంచి వీడనాడే విధంగా, అంటే లింగ వివక్ష లేకుండా చేయవలసినటువంటి బాధ్యత మొట్టమొదటిగా ఇంటి దగ్గర తల్లిదండ్రులకి, తదుపరి ఈ యొక్క విద్యాబుద్ధులు నేర్పేటటువంటి ఉపాధ్యాయుల్లో ఉందనే విషయాన్ని నేను స్పష్టత తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా భారతదేశ అభివృద్ధికి బాలికలే ప్రధానమైనటువంటి వెన్నెముకగా ఉన్నారు. ఈ రోజున మనము మచ్చుకు చూసుకుంటే ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు నిర్వహించింది ఎంతో చక్కగా. అదేవిధంగా ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా నిర్మలా సీతారామన్ గారు పదకొండు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టి ఆమె ఎంతో ఉన్నతమైనటువంటి శక్తివంతురాలుగా మనందరి ముందు నిలబడ్డారు. అలానే ప్రతి కార్యక్రమంలో కూడా ఇందాక చెప్తున్నారు, ఈ ఈ స్కూల్లో బాలికలే పెచ్చుమంది. మరి కారణం ఏమిటి? ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా ఒక బాధ్యతగా తమ యొక్క చిన్నారులను స్కూల్కి పంపిస్తూ విద్యాభివృద్ధికి వారు కూడా దోహదకారులు అవుతున్నారు. మగపిల్లలు కూడా మీరు ఫస్ట్ మీరు ఆ ఎవరిని చూస్తారు నిద్ర లేవగానే? మగపిల్లలు ఎవరిని చూస్తారు? అమ్మని. ఆ కాబట్టి మన దైనందిన కార్యక్రమంలో అమ్మైనా అక్కైనా చెల్లైనా ఒకటే అనే భావాన్ని మీలో పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇందాక చిన్నారులు బాలికలకి చదువులో ఈ రోజున వాళ్ళకు ఉన్నటువంటి చైతన్యవంతము మరి ఎవరిలో కూడా లేదు. కాబట్టి ప్రభుత్వం కూడా బాలికల యొక్క అభివృద్ధి, వారిలో విద్యాభివృద్ధికి మరియు వారి యొక్క యొక్క ధ్యేయ ఆర్థిక ఆరోగ్య విధానాలకి ప్రధానమైనటువంటి భూమికని వహిస్తుంది. అలానే పోషక పదార్థాలను తల్లిదండ్రులు ఆడపిల్లలకు కూడా శక్తివంతమైనటువంటి ఆహారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందువల్లంటే వారు మగపిల్లలతో పాటు సమానంగా తెలివితేటలు పెంపొందింపజేస్తే వాళ్ళు దేశానికే కాదు మన యొక్క కుటుంబానికి కూడా ఎక్కువ పేరు ప్రతిష్టలు తేగలిగేటటువంటి వ్యక్తులు. అదేవిధంగా ఈ యొక్క బాలికా దినోత్సవం సందర్భంగా మేము ఒక ప్రధానమైనటువంటి ఈ పాఠశాలలో బాలికల యొక్క చైతన్యానికి, మానసిక మనో వికాసానికి ప్రధానమైనటువంటి కంకణం కట్టుకొని వారిలో చైతన్యం కల్పిస్తున్నటువంటి ఈ ప్రాంతవాసి అయినటువంటి శివపార్వతి మేడం గారు బాలికలకి కోలాటం నేర్పుతూ చక్కగా వారిలో ఆధ్యాత్మిక కార్యక్రమాలను వారి చేత చేయిస్తూ ఎంతో చక్కగా వారిని ఉత్సాహపరుస్తున్నటువంటి వారిని కూడా ఈ సందర్భంగా ఈ బాలికా దినోత్సవం సందర్భంగా వారిని అభినందిస్తున్నాము. తదుపరి తదుపరి మీలో కోలాటం ఎంతమంది నేర్చుకున్నారు మేడం గారి ద్వారా? చేతులు ఎత్తండి. అదేవిధంగా బాలురు ఎంతమంది నేర్చుకున్నారు?
మరి ఇక్కడే మేడం గారు కూడా మరి బాలుర వివక్ష కూడా చూపిస్తున్నట్టున్నారు, బాలికలకే ఎక్కువ నేర్పిస్తున్నారు. కాబట్టి ఇటీవల మేడం గారు వాళ్ళకి భజన అంటే భజన సంకీర్తనం అంటే అది ఒక ఎక్సర్సైజ్ అండి. అది భజన అంటే ఆధ్యాత్మిక చింతన అనుకోమాకండి. ఏకాగ్రతకి, మానసిక ఉల్లాసానికి, అదేవిధంగా శారీరక దేహదారుఢ్యానికి కూడా ఈ యొక్క కోలాటం అనేది కానివ్వండి, భజన కానివ్వండి, ధ్యానం అనేది కానీ ఉపయోగపడుతుందనే విషయాన్ని ప్రధానంగా తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా మీరందరూ కూడా చిన్నారులు పొద్దున్నే లేవంగానే మీరందరూ కూడా బాధ్యతాయుతంగా మీరందరూ కూడా తల్లి మాట వింటూ ఇంటి యొక్క కార్యక్రమాలని ఆ.